హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Chicken Joints Fry చేసి చూపిస్తున్నాను చూడండి. ముందుగా స్పూన్ కారం వేసుకోండి. కారం ఎక్కువ తిన్న వాళ్ళు ఇంకొంచెం వేసుకోండి. తగినంత సాల్ట్ వేసుకోండి. తర్వాత స్పూన్ మసాలా పౌడర్, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత కొంచెం పెరుగు వేసుకోండి. పెరుగు కంపల్సరీగా ఉండాలండి. పెరుగు వల్లే ఫ్రై బాగా టేస్ట్ వస్తుంది అన్నమాట. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేయండి. తర్వాత ఇవన్నీ బాగా కలిపేయండి. ఇందులోనే ఒక నిమ్మకాయ ఒక అరముక్క పిండేసేయండి. నేను ఎందులోనూ కూడా కలర్స్ వేయట్లేదండి. మనం ఇంట్లో తయారు చేసుకున్న కారం మాత్రమే వాడుతున్నాను అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు తయారు చేసి నేను వేసుకొస్తున్నాను. కారం ఎలా తయారు చేసుకోవాలో మీకు వేరే వీడియోలో చూపిస్తానండి. ఆ విధంగా మీరు కారం తయారు చేసుకుంటే కూరగాయలకి ఏంటి దేనికైనా సరే చాలా టేస్ట్గా ఉంటుందండి. బాగా కలిపేసాం కదండి, ఒక గంట నానబెట్టి వదిలేయండి. మనకి కలర్స్ అయితే బాగా రావండి వంటల్లో, ఎందుకంటే మనం తయారు చేసిన కారం కాబట్టి. మనకి కలర్స్ ఎలా ఉన్నా సరే టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ఇలా ఒక గంట ఉంచేయండి. ఇది బాగా నానిపోయిందండి. పొయ్యి మీద పెనం పెట్టుకొని ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసేయండి. నూనె కాగిందండి. ఇలా మూత పెట్టి మీడియం మంట మీద ఉంచేయండి. ఇదిగోండి, చికెన్ ఫ్రై రెడీ అయ్యింది. నేను ఇందాక పెనంలో వేసాను కదండి, అవి కొంచెం వేగాక అటు ఇటు కలుపుకుంటూ ఉండాలి. ఒక అరగంట పడుతుంది ఇదంతా ఏగబోటికి. ఎందుకంటే మనం పెద్ద మంట మీద పెట్టామనుకోండి లోపల సరిగ్గా ఉడకదు. అందుకు నేను కొంచెం మీడియం మంట మీద ఒక అరగంట బాగా వేయించి ఈ ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇవి మనం రైస్ లేకుండా మామూలుగా కూడా తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే అండి, మరి ఉంటానండి మరి.